అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఫీజ్ ఫర్ త్రీ ఇయర్ బిటెక్ సిఎస్ఈ యూకే నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ సో ఈరోజు మనం డర్మటాలజిస్ట్ ఇంకా స్కిన్ అండ్ హెయిర్ కన్సల్టెంట్ దెబాస్మిత గారితో ఉన్నాము సో ఈరోజు పీఆర్పి ఇంజెక్షన్స్ అనేవి డేస్ చాలా ఫేమ్ అవుతున్నాయి కదా అందరూ పీఆర్పి ఇంజెక్షన్స్ గురించి మాట్లాడుకుంటున్నారు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు మరి ఈ బ్యూటీ రంగంలో పిఆర్పి ఇంజక్షన్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అది ఎవరికి సూటబుల్ అవుతుంది తీసుకునే ముందు హాస్పిటల్ చూసి కానీ డాక్టర్ని కానీ ఎలా కన్సల్ట్ అవ్వాలి మన హెల్త్ ఇష్యూస్ కానీ ఏమైనా రిలేట్ అయ్యి ఉంటాయా అన్ని డౌట్స్కి క్లారిఫికేషన్ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం హాయ్ అండి ఎలా అన్నారు గుడ్ గుడ్ సో పిఆర్పి ఇంజెక్షన్స్ అన్నప్పుడు వేట్ అసలు అందరూ ట్రై చేస్తున్నారు అందరికీ వర్కౌట్ అవుతుందా

ెట్ యువర్ నార్మల్ బ్లడ్ టెస్ట్ డన్ మాకు ప్లేట్లెట్స్ అని ఒక కాంపొనెంట్ ఉంటుంది సో ప్లేట్లెట్స్ ఏంటంటే దే ఆర్ వెరీ హై గ్రోత్ ఫ్యాక్టర్ రిచ్ గ్రోత్ ఫ్యాక్ ఇన్ గ్రోత్ ఇట్ క్యాన్ బి యూస్డ్ ఇన్ డర్మటాలజీ ఈ మధ్య ఆర్థోపెడిషియన్స్ యూజ్ చేసుకుంటున్నారు ఆర్థరైటిస్ కానీ అర్లీ ఆర్థరైటిస్ నీ పెయిన్ సో పిఆర్పీ హెస్ లాట్ ఆఫ్ రిజువినేషన్ యునో మెథడ్స్ గైనకాలజిస్ ఆర్ ఆల్సో యూజింగ్ ఇట్ వచ్చేసి ఇట్ ఇస్ మల్టీ యూనో మల్టీ యాక్షన్ వన్ టూల్ క్యాన్ సే నో దింగ్ యూ టేక్ బ్లడ్ ఓన్లీ యు నో ఇట్ ఈస్ నాట్ లైక్ ప్లేట్లెస్ ద కమింగ్ చాలా వస్తువులు వస్తాయి సో వీ నీడ్ సెపరేట్ ఇట్ సో ఒక ప్రాసెస్ ఉంటాయి మాకు వన్ అవర్ సో దాంట్లో ప్రాసెసింగ్ అవ్వకుండా మనం ఇక్కడ హెయిర్ లో మీకు నమ్మింగ్ క్రీమ్ పెట్టేస్తాము సో దట్ ప్రొసీజర్ ఇస్ ఎస్ సచ్ నాట్ పెయిన్ఫుల్ ఫర్ యూ సచ్ ఇట్ పెయిన్ఫుల్ కాదు బట్ ఇంకా కంఫర్ట్ లో ఉంటుంది అని నమ్మింగ్ క్రీమ్ పెట్టేసి దాని తర్వాత వీ జస్ట్ ఇట్ ఆల్ ఓవర్ స్కాల్ ఇది ఒక ఒకపిడి ప్రొసీడ్యూర్ అండి లంచ్ టైం ప్రొసీడ్యూర్ అన్నమాట మీరు వచ్చి తీసుకొని యూ కెన్ జస్ట్ కమ్ ఇన్ యూ లంచ్ అవర్ టేక్ ఇట్ అండ్ గో అండ్ తర్వాత మీరు నార్మల్ డే టు డే థింగ్స్ మీరు చేసుకోవచ్చు దెర్ ఈస్ నో రెస్ట్రిక్షన్స్ అంటే అట్లా ఏం లేవు మీరు కొద్ది మైల్డ్ హెడేక్ అంతే కానీ దట్స్ వెరీ మచ్ యునో ట్రీటబుల్ విత్ ఎన్ఎస్ఐటీ ఎన్ని సిటింగ్స్ ఉంటాయి ఎంత టైం పడుతుంది యా సో ఈ హోల్ ప్రాసెస్ నేను చెప్పాను కదా వన్ అవర్ పడుతుంది మీకు మొత్తం ఇది సెపరేట్ వన్ అవర్ ఫర్ ద ప్రాసెసింగ్ బికాస్ వీ హ్యావ్ టు సెపరేట్ నేను చెప్పాను కదా దేర్ బి stages of separating because బ్లడ్ తీసుకుంటే అది ఒకటి ప్లేట్లెట్స్ కాదు సో వీ నీడ్ టు సెపరేట్ ద ప్ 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 ప్లాజ్మా ప్లాజ్మా ఇస్ వేర్ సో అది సెపరేట్ చేయడానికి మాకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది థర్టీ మినిట్స్ వీ టేక్ కిట్స్ అలాగే పెట్టి దాని తర్వాత ఇట్ గోజ్ ఇన్ టు అషిన్ ఇట్ గెట్స్ ఎంట్రీ దాని తర్వాత దట్ లేయర్ వాట్ వీ ఇంజెక్ట్ సో అండ్ ఫర్ ద నమ్మింగ్ క్రీమ్ ఆల్సో వీ టేక్ అట్లీస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫర్ దింగ్ క్రీమ్ టు ఒక వన్ టు వన్ అండ్ హాఫ్ అవర్ లంచ్ టైమ్ యూ నో ద లంచ్ బ్రేక్ మీ లంచ్ బ్రేక్ లో మీరు వచ్చేసి వెళ్ళిపోవచ్చు అండ్ దేర్ ఇస్ నో డౌన్ టైం అబౌట్ ఇట్ సో ఇప్పుడు వచ్చేసి మీరు అడిగారు ఎన్ని సెషన్స్ ఎన్ని సెషన్స్ కావాలి ఎన్ని సెషన్స్ వచ్చేసి ఇట్ డిపెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్ స్టేజ్ ద పేషెంట్ ఇస్ కమింగ్ టు యూ రైట్ సో ఇఫ్ యూఆర్ హ్యావింగ్ యూ అర్ సమ్ బీ హూజ్ హ్యావింగ్ జనరలైజ్డ్ హెయిర్ ఫాల్ కొన్ని మధ్య యూ న పీపుల్ ఆర్ మోర్ వెరీ కన్సర్న్ ఇవెన్ లిటిల్ బట్ ద హ్యావ్ అ హెయిర్ ఫాల్ దే డూ నాట్ వెయిట్ టిల్ దాట్ స్టేజ్ వేర్ దే హక్చువల్ బాడీ మెయిల్ అయినా ఫీమేల్ అయినా కొద్ది ఉన్న డాక్టర్ డూ సంథింగ్ ఐఎమ్ హ్యావింగ్ హెయిర్ ఫాల్ సో అలాంటి పేషెంట్కి ఆవియస్లీ మీరు ఎయిట్ టు టెన్ సెషన్స్ కానీ ట్వెల్వ్ టెస్ట్ సజెస్ట్ చేయరు ఎందుకంటే అది అనవసరం బికాస్ దే ఆర్ నాట్ హ్యావింగ్ అ యాక్టివ్ బాల్డ్నెస్ जस्ट लुकिंग अट सम यु नो स्ल अँड लुकींगोर टू सिक्स सेशन्स सो सेषन मंथली ऐट मंथ చేసుకోవచ్చు లేదు ఇఫ్ సమ్మన్ ఇస్ వాకింగ్ ఇన్ విత్ యూనో అడ్వాన్స్ స్టేజెస్ ఆఫ్ బోల్డ్నెస్ మేల్ కానీ ఫీమేల్ కానీ దెన్యస్లీ మాకు తెలుసు ఫోర్ నాట్ బి అనఫ్ ఫర్ పేషెంట్ సో అప్పుడు ఒక ఎయిట్ సెషన్స్ ఇట్ సమ్థింగ్ ఎయిట్ టు టెన్ సజెస్ట్ దాని తర్వాత మంచిగా కంట్రోల్ అయిపోయింది అంటే మీరు మెయింటెనెన్స్కి వెళ్ళిపోవచ్చు ఒక మంత్లీ త్రీ త్రీ మంత్స్కి ఒకసారి వచ్చి మూడు నెలలకు ఒకసారి వచ్చి చేంజ్ చేసి మీరు వెళ్ళొచ్చు లేదు మెయింటైన్ అవుతుంది అంటే అంత అవసరం లేదు సో ఇది ఇది వచ్చేసి యునో నార్మల్ ఇంకొకటి మీరు అడిగారు సైడ్ ఎఫెక్ట్స్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు అండి బికాస్ ద థింగ్ ఇస్ ఇట్ ఈస్ యువర్ ఓన్ బ్లడ్ మీ ఓన్ బ్లడ్ మనం తీసుకొని జస్ట్ వీఆర్ సెపరేటింగ్ మాకు కావాల్సిన మనం తీసుకొని అని మనం పక్కన పెడుతున్నాము సో అక్కడ మనం ఏమీ యాడ్ చేయట్లేదు ఆర్ వీఆర్ నాట్ యూజింగ్ ఎనీథింగ్ ఎక్స్టర్నల్ వీఆర్ ఆల్ యూజింగ్ వాట్ ఈస్ యువర్ ఓన్ బ్లడ్ సో చాలా సేఫ్ అండి బట్ అగైన్ సేఫ్టీ ఇట్ డిపెండ్స్ ఆల్సో వేర్ ఆర్ గెటింగ్ ఇట్ డన్ నౌ ద థింగ్ ఇస్ ఈ మధ్య పిఆర్పి సలోన్ కూడా చేస్తున్నారు యూ నో ఏదైనా సలోకి వాళ్ళు కూడా పీఆర్పీ యు నో ఇది అది హెయిర్ లో అన్ని చేసేసుకుంటున్నారు సో దట్ ఇస్ నాట్ రైట్ యు నో ఇట్ ఇస్ ఇట్స్ సింపుల్ ప్రొసీజ్యూర్ బట్ ఇట్ క్యాన్ యు నో హ్యావ్ సైడ్ ఎఫెక్ట్స్ ఇఫ్ ఇట్స్ నాట్ డన్ ఇన్ అ ప్రాపర్ వే మీరు అసెప్టిక్ మెథడ్స్ ఫాలో అవ్వట్లేదు స్టెరైల్ ఎన్వైరాన్మెంట్ లో చేయట్లేదు ఆర్ రిపోర్ట్స్ ఆఫ్ పేషెంట్స్ గెటింగ్ హెచ్ఐవి సమ్వేర్ ఇన్ అప్ నార్త్ బికాస్ ఇఫ్ యూసింగ్ ద సమ్ సిరింజ్ దే వర్ నాట్ యు నో థ్రోయింగ్ ది సిరి సో ఇఫ్ యూ ట్రై టు డూ ఆల్ దీస్ థింగ్స్ ఆబ్వియస్లీ అ సింపుల్ ప్రొసీజర్ కెన్ ఆల్సో టర్న్అట్ బి అ డేజరస్ ప్రొసీజర్ సో మీరు అన్ని చేయాలంటే గో టు అలోన్ నాట్ గో టు అో కాల్ కాస్మెటాలజిస్ట్ యూనో ఇప్పుడు ఒక టర్మ్ వచ్చింది కాస్మెటాలజిస్ట్ వాళ్ళకి డిగ్రీ ఉండదు నథింగ్ బట్ ది ప్రాక్టీస్ ఎవ్రీథింగ్ దర్మటాలజిస్ does it hmm. so no, not to a cosmetologist not to a dentist we should come to a dermatologist okay. and you know get the procedure done in a proper septic ேஷன் ஆஃப்னேஷன் ட்ரோன் லன்ஸ் இட் கேன் அப் அஃப் கோர்ஸ் ஐபிரோஸ் இட்ஹாஸ் யூனோ குட் எஃபெக்ட் ஆன் ஐபோரோஸ் இஃப் யூஹ் அலோபேஷியமா కండిషన్ ఉంటే అలోపేషియా అక్కడ మీకు పాచి ఐబ్రో బ్రో ఎన్నో లాస్ అయిపోతది పాచెస్ ప్యాచెస్ లో సో ఐ ఆల్సో డన్ ఫర్ ఫ్యూ పేషెంట్స్ అండ్ దే అండర్ఫుల్ రిజల్ట్స్ ఎగన్ మంత్లీ వన్స్ మీరు వచ్చేసి చేయించాలా యూ హెవ్ గుడ్ ఓకే ఓకే సో పిఆర్పి ఇంజక్షన్ గురించి మనం భయపడక్కర్లేదు బట్ సేఫ్టీ మెథడ్స్ అన్నమాట ఎక్కడంటే అక్కడ కాకుండా ఒక పర్టికులర్ గా కొంచెం రెపీటెడ్ లేదా కొంచెం ఎక్కడ మంచిగా చేస్తారు ఎక్కడ డాక్టర్ మంచిగా ఫ్రెండ్లీగా సజెస్ట్ చేస్తారు మన సిచువేషన్స్ ని బట్టి అనేది మెయిన్ థింగ్ అన్నమాట సో ఎవరి ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మ్యామ్ని కూడా కన్సల్ట్ అయ్యి మీరు సజెషన్స్ తీసుకోవచ్చు అండ్ మీకు ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ హెల్త్ గురించి చేసే అవేర్నెస్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ has taught you whatever you can do without expecting బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు